ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే పూజారి ఉండేవాడు. అతడు చిన్నప్పటి నుంచే భక్తుడిగా పెరిగాడు. గ్రామ దేవాలయంలో రోజూ పూజలు చేస్తూ, వేదాలు పారాయణం చేస్తూ గడిపేవాడు. కాని అతని జీవితం మాత్రం శాంతిగా లేదు. నిత్యం వలసలు, నిద్రలేమి, ఆరోగ్య సమస్యలు, అరకొర ఆదాయం ఇవన్నీ అతన్ని వేధించేవి. ఒక రోజు అతడు దేవుడి ముందు కూర్చొని కన్నీళ్లతో ఇలా అడిగాడు. ఓ పరమేశ్వరా, నేను నీకు జీవితాన్ని అర్పించాను. నా బాల్యం నుండి నీ సేవలో గడిపాను. ఎవరిని నిందించలేదు, ఎవరినీ మోసగించలేదు. అయినా నా జీవితం ఎందుకు ఇంత కష్టంగా మారింది? నన్ను ఎందుకు శిక్షిస్తున్నావు? నీకు నా పూజలు నచ్చకపోతే నన్ను తీసిపో. కాని ఇలా బాధ పెట్టొద్దు దేవుడా. ఆ రాత్రి అతడు ఆలయంలోనే నిద్రపోయాడు. ఆ కలలో దేవుడు అతనికి దర్శనమిచ్చాడు. పరమశాంతిమయంగా ఉన్న ఆ స్వరూపం ఇలా పలికింది. రామయ్య, నీవు నన్ను 7 సంవత్సరాలుగా భక్తితో పూజిస్తున్నావు. నీ మనసు నిస్వార్థంగా ఉంది. కాని ఈ కష్టం నీ పాపం కాదు, అది నీ శక్తిని పరీక్షించే అవకాశం. నీ జీవితంలో ఎదురయ్యే ప్రతి కష్టం నీ సహనాన్ని పెంచే సాధన. నీవు చేసిన మంచి పనులు నీ పునర్జన్మకు మార్గదర్శకంగా మారతాయి. నీ దగ్గర ఉన్నది భౌతిక సంపద కాదు, కాని నీ భక్తి వల్ల ఎంతోమందికి శాంతి లభించింది. ఒక రోజు నీ జీవితం వెలుగులోకి వస్తుంది. కాని అది నీకోసం కాదు, నిన్ను చూసి మరొకరు ధైర్యం పొందడానికే. రామయ్య అచ్చరగి లేచాడు. దేవుని మాటలు ఇప్పటికీ మెదళ్లలో నడుస్తూనే ఉన్నాయి. ఆ రోజు నుండి అతడు దేవుడిని ప్రశ్నించలేదు. ఎందుకంటే దేవుడు ఒక సమాధానాన్ని ఇచ్చాడు. జీవితంలోని కష్టం ఒక శిక్ష కాదు, అది ఒక బోధ. ఆయన జీవితం అలాగే సాగింది, తక్కువ సంపదతో, కానీ శాంతితో. గ్రామస్తులు అతన్ని ధైర్య పూజారి అని పిలవడం ప్రారంభించారు. ఎందుకంటే వారు ఒక నిజమైన భక్తుడి సహనం చూశారు. అతని కన్నీళ్ల వెనుక విశ్వాసాన్ని చూశారు. ఈ కథలో ఉన్న సందేశం, జీవితంలోని కష్టాలు శిక్షగా కాకుండా శక్తిని పెంచే సాధనగా ఉంటాయి.